Hi friends, welcome back to my channel. ఈరోజు మనము దోస పల్లీ చట్నీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దోస అంటే బియ్యపు దోస కాదు, ఇది శనగలతో చేసే దోస. కొమ్ము శనగలు అంటారు కదా అవి, లేకపోతే నల్ల శనగలు అని కూడా అంటారు. దాని ప్రిపరేషన్ ఏమేమి కావాలో చూపిస్తాను. ఇక్కడ శనగలు తీసుకుంటున్నాను. ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ అని శనగలు, హండ్రెడ్ ఫిఫ్టీ గ్రామ్స్ చాలు బియ్యం. చిన్న గ్లాస్తో కొన్ని బియ్యము, కొన్ని మెంతులు వేసి మనం నానబెట్టుకోవాలి ముందు రోజు నైటే. ఎయిట్ అవర్స్ నానాలి అవి అంతే చాలు. ముందు రోజు నైట్ బాగా శుభ్రంగా రెండుసార్లు కడిగి నానబెట్టేసుకుందాము. నెక్స్ట్ డే రుబ్బడము ఎలా ఏమేమి ఎలా అవన్నీ చూపిస్తాను. నానబెట్టేస్తాము. ఇది మార్నింగ్ అండి, బాగా నానినాయి కదా, నైట్ అంతా నానింది. ఇప్పుడు అందులోకి మనము జార్ మిక్సీ జార్లో వేసుకుందాము. మీరు పగులు చే నైట్ చేసుకోవాలనుకుంటే పగులు నానేసుకోండి. నేను ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి చేయాలనుకుంటున్నాను కాబట్టి నైట్ నానేసుకున్నాను. కొద్దిగా బియ్యము, మెంతులు, శనగలు మూడే అంతే. ఇప్పుడు రుబ్బడానికి కొన్ని పచ్చిమిర్చి, కొన్ని అల్లం ముక్కలు, ఒక ఇంచంత అల్లం ముక్క, ఒక ఉల్లిపాయ ఇలా తరిగి మనం మిక్సీ వేసేసుకుందాము. అందులోకి ఉప్పు కూడా వేసుకుందాము. మళ్ళీ మనం ఉప్పు వేసే పని ఉండదు. ఇవన్నీ వేసి రుబ్బి పెట్టేసుకుందాము. ఇది పర్మెంటేషన్ ఏం చేసే అవసరం లేదు, ఇమ్మీడియట్ అలాగే రుబ్బిన తర్వాత వేసేసుకోవచ్చు. నేను అందుకే రుబ్బి ఇది పక్కన పెట్టి పల్లి చట్నీ రెడీ చేసుకునే లోపల మన పిండి కూడా ఇది అయిపోతుంది. రుబ్బేసాం చూడండి, బాగా మన దోశ పిండిలాగా రుబ్బుకోవాలి నైస్గా. మరి పలచగా కాకుండా గట్టిగా ఉండాలి ఇది పిండి కొద్దిగా. ఇలా చూపిస్తున్నాను కదా నేను, ఇంత మాత్రం ఉండాలి. నేను ఇప్పుడు గిన్నెలో వేస్తున్నాను చూడండి, ఈ కన్సిస్టెన్సీ ఉండాలి, ఇలా ఉండాలి. మనం ఇంకా జారు కడిగిన నీళ్ళు ఒకటే చాలు. ఇలా మెత్తగా రుబ్బినాను. ఇప్పుడు జారు కడిగేసి నీళ్ళు వేసుకుందాము. మరి నీళ్ళుగా చేసుకోవద్దండి, బియ్యం దోశలాగా కొద్దిగా గట్టిగా ఉంటే బాగా ఉంటుంది. బ్యాడ శనగలతో కదా చేస్తున్నది, మెత్తగా ఉంటాయి దోశలు, చాలా టేస్టీ, హెల్తీ కూడా అండి. ప్రో ప్రోటీన్ రిచ్ ఫుడ్ ఇది. ఇంక రుబ్బేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు పల్లీ చట్నీ తయారు చేసుకుంటున్నాను. నేను చేసే పల్లీ చట్నీ చాలా టేస్టీ ఉంటుంది అంటుంటారు. చూడండి మీరు ఒకసారి ఇలా నేను చేసిన విధంగా చేసి ట్రై చేయండి. సింపుల్ అండి, పల్లీలు వేయించే దాంట్లోనే ఉంది. మనము కడాయి బాగా వేడెక్కినిచ్చి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో ఎప్పుడు పెట్టరాదు వేరే పల్లీలు వేయించేటప్పుడు. సిమ్లో పెట్టేసి ఇలా వేయించుకుంటే బాగా వేగుతాయి. చూడండి బాగా వేగినాయి. ఇంకా దించుదామన్నప్పుడు ఒక రెండు స్పూన్లన్నీ పప్పులు వేసుకోండి. ఇది పప్పులు ఆప్షనల్ అండి, వేస్తే బాగుంటుంది, వేయకపోయినా నడుస్తుంది, ఏం పర్వాలే. నేను పల్లీలు పప్పులు వేసేసుకున్న, పప్పులు ఏం వేయించే అవసరం లేదు, ఊరికే అదే వేడి మీద కొద్దిగా వేగుతాయి అంతే. ఇప్పుడు అందులోకి కొద్దిగా ఆయిల్ వేసి సింపుల్ చట్నీ అండి, అండ్ టేస్టీగా ఉంటుంది. మరి ఎక్కువ ఏమి వేసే అవసరం లేదు. పచ్చిమిర్చి వేయించుకోండి, ఒకటి రెండు వేసి. ఇవి చప్పకుండా మిరపకాయలు అంత కారం లేవు, ఎక్కువ వేసుకున్నాను. మీరు పచ్చిమిరపకాయలు కారాన్ని బట్టి వేసుకోండి. నేను మన పల్లీలు ఎన్ని వేసుకున్నాము చూసుకొని దానికి తగినన్ని పచ్చిమిర్చి వేస్తున్నాను. ఇప్పుడు అది కూడా వేగింది కదా, వేగినిచ్చి జార్లో వేసేసుకుందాము. సింపుల్ చట్నీ అండి, చాలా టేస్టీగా ఉంటుంది.
పచ్చిమిర్చి కూడా వేగిపోయినాయి. ఇప్పుడు టమాటా వేయించుకుందాము. టమాటా కూడా ఒకటి వేస్తున్నాను, ఇది అంత పులుపు లేదు, అందుకే చింతపండు కూడా వేసుకోండి. ఇది కూడా ఆయిల్లో బాగా మగ్గనిద్దాము. టమాటా ఒకటి కట్ చేసి వేసుకుంటున్నాను. ఓన్లీ చింతపండు వేసి కూడా వేసుకోవచ్చు, కానీ టమాటా వేయడంతో టేస్ట్ చేంజ్ అవుతుంది, చాలా బాగుంటుంది. ఒక టమాటా ఇలా బాగా ఆయిల్లో మగ్గనిద్దాము. కొద్దిగా ఉప్పు వేసి బాగా వేయించుకుంటే ఆయిల్లో మగ్గిపోతుంది. ఇది కూడా బాగా వేయించుకొని పక్కన జార్లోకి వేసేసుకుందాము. బాగా మీరు పచ్చివాసన లేకుండా ఉప్పు వేసి తట్ట మూత పెట్టేసి దాని మీద బాగా వేయించుకోండి. మెత్తబడిపోవాలి, టమాటా అంతా మెత్తబడిపోవాలి. కొంచెం కొంచెం చేంజెస్ చేయడం వల్ల చట్నీ టేస్టే చేంజ్ అయిపోతుంది. చూడండి మెత్తగా అయిపోయినిచ్చి దాన్ని కూడా తీసేసుకుందాము. టమాటా ఇంకా వేగుతూ ఉంది కదా, అప్పుడే కొద్దిగా పచ్చి కరివేపాకు వేసుకోండి. కరివేపాకు ఇప్పుడైనా వేసుకోవచ్చు, పచ్చిమిర్చి వేయించుతారు కదా అప్పుడైనా వేసుకోవచ్చు. నేను చింతపండు కూడా నానబెట్టి పెట్టుకున్నాను కదా, అది కూడా అలాగే వేసేయండి. చింతపండు ఏం రసం పిండి అవసరం లే, కొంచెం మీకు ఎంత ఉప్పు ఇది పులుపుకు తగినంత వేసుకోండి. టమాటా కూడా వేగిపోయింది కదా, ఇప్పుడు అది కూడా తీసి జార్లో వేసేసుకుందాము. పల్లీలు, పచ్చిమిర్చి, కరివేపాకు, టమాటో వేసుకున్నామా పప్పులు. ఇప్పుడు నాలుగు రెబ్బలు వెల్లుల్లి వేసుకోండి, కొత్తిమీర, అలాగే కొద్దిగా బెల్లం. బెల్లం కంపల్సరీ వేసుకోండి, కొంచెం వేసుకోండి, బాగుంటుంది. ఆ పులుపు కారానికి బ్యాలెన్స్ చేస్తుంది. ఉప్పు మనం టమాటా వేయించేటప్పుడు కొంచెం వేసినాము, ఉప్పు చూసి వేసుకోండి, అవన్నీ మీకు తెలుస్తుంది అప్పుడే ఎంత వేసుకోవాలని. ఇప్పుడు ఇది ఇంత మిక్సీ పట్టేస్తే అంతే అండి, పల్లీ చట్నీ రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. కొద్దిగా బెల్లం వేయడం వల్ల టేస్టే చేంజ్ అయిపోతుంది. ఇంతే, పల్లీ చట్నీ కూడా రెడీ అయిపోయింది. దీన్ని ఇంకేం పోపు పెట్టే అవసరం లేదు, మనము ఇలాగే అన్ని నూనెలో వేయించినాం కాబట్టి ఇలాగే వేసేసుకొని తింటాం మేము, పోపు పెట్టుకోము. మీరు కావాలంటే సో ఆవాలు వేసుకొని పోపు పెట్టుకోవచ్చు. అంతే, కొద్దిగా జారు కడిగిన నీళ్ళు వేసేసుకొని చట్నీ మీకు ఎంత పలచని కావాలో చూసి వే చేసేసుకోండి. ఇంతండి, పల్లీ చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు దోశలు పోసేసుకుందాము. దోశ పిండి కూడా ఫైవ్ మినిట్స్ అయింది కదా రుబ్బి పెట్టి, అదేం ఎక్కువ నానబెట్టే అవసరం లేదు, ఇమ్మీడియట్ కూడా వేసుకోవచ్చు. మనం ఈ చట్నీ రెడీ చేసే లోపల కొద్దిగా నానుతుంది. కొమ్ము శనగలు అండి చాలా హెల్తీకి మంచిదండి దోశలు. ఎప్పుడు బియ్యపు దోశలు కాకుండా మనం పెసరట్టు కూడా కామన్గా తెలుగు వాళ్ళు చేసుకుంటూనే ఉంటాం కాబట్టి శనగలతో కూడా ఒకసారి ట్రై చేయండి. పిల్లలకంతా సండేస్ ఇంట్లో ఉంటారు కదా, అందరికీ యూజ్ అవుతుంది. చూడండి దోశ బాగా పెను వేడెక్కింది కదా, ఇలా సేమ్ పెసరట్లాగే వస్తుంది, ఇంకా టేస్ట్ బాగుంటుందండి. నేను ఫస్ట్ టైం ట్రై చేసిన, చాలా బాగా వచ్చింది. నేను ఎప్పుడు పెసలతోనే చేస్తుంటే ఈసారి శనగలతో చేద్దామని ట్రై చేసిన. దీంట్లోనే మనము ఉల్లిపాయ కూడా వేసి రుబ్బుకున్నాం కదా, బాగా చాలా సువాసనగా ఉంటుంది, భలే వాసన కూడా బాగుంటుందండి దోశ. ట్రై చేయండి తప్పకుండా ఒకసారి, ఎలా వచ్చిందో నాకు కమెంట్లో చెప్పండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
చాలామంది కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోలేదు, అలాగే చూస్తున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు మోటివేషన్గా ఉంటుంది. ఇంకా కొత్త కొత్త అన్ని వంటలు చూపించాలని ఉంది నాకు కూడా. మీకు ఎలాంటి వంటలు నచ్చుతాయో ఒకసారి నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. చూడండి, దోశకి పైన ఆయిల్ వేసేసుకుందాము. మూత పెట్టినా పర్వాలేదు, పెట్టకుండా కూడా చేసుకోవచ్చు దోశ. నేను మూత పెడితే పైన కూడా బాగా ఉడుకుతుంది కదా అని. ఇది మన బియ్యపు దోశలాగా కాదండి, కొంచెం లేట్ అవుతుంది కాగేకి. ఇవి శనగలు కదా, కొంచెం బాగా టైం తీసుకుంటుంది, ఒక ఐదు నిమిషాలు. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకొని బాగా లేస్తుందండి దోశ, ఏమి అతుక్కోదు. చూడండి, ఇంతే బాగా వచ్చేస్తాయి. మన పెసరట్టు కింద టేస్టీగా ఉంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. మీరు నా ఛా మా వీడియోస్ చూస్తున్నందుకు చాలా thanks అండి. నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు మోటివేషన్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి.